మారుతున్న కాలాన్ని బట్టి ఆహారపు అలవాటు కూడా మారుతుంటాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఇన్స్టంట్ ఫుడ్స్, రెస్టారెంట్ కల్చర్ ఎక్కువైంది. ఈ నేపథ్యంలో బిర్యానీ మాట చెప్తేనే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ తలలు ఊపుతున్నారు. అయితే ఎక్కడికక్కడ బిర్యానీ స్టాల్స్ కూడా అంతే కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. ఎన్ని బిర్యానీ సెంటర్లు వచ్చినా సరే అన్ని రకాల బిర్యానీలకి అంతే గిరాకీ ఉంటుంది. అయితే అందరికీ అన్ని రకాల బిర్యానీలు దొరకవు. కొంతమందికి కొన్ని చోట్ల వేరే ప్రత్యేకంగా ఏర్పాటు చేసినవి మాత్రమే దొరుకుతాయి. అయితే అందరికీ దొరకాలి అంటే మాత్రం ఒకే ఒక రెస్టారెంట్ ఇక్కడ విశాఖపట్నంలో ఉంది. విశాఖపట్నంలోని అభిరుచి రెస్టారెంట్ అంటే టేక్ అవే రెస్టారెంట్గా చాలామందికి పేరు. పూర్తిగా ఇక్కడ నుంచి బిర్యానీలు టేక్ అవేగా ఉంటాయి. అన్ని బిర్యానీలు కూడా ఇక్కడ నుంచే పార్సల్ పట్టుకెళ్ళచ్చు. ప్రత్యేకించి ప్రతి రకం బిర్యానీ ఇక్కడ ఉంటుంది. ప్రతి బిర్యానీ వంటకం మంచి స్టైల్లో ఉంటుంది. ప్రత్యేకంగా కుండ బిర్యానీ దగ్గర నుంచి ఆఖరికి పీతల బిర్యానీ వరకు అన్ని రకాల బిర్యానీస్ ఇక్కడ ఫుడీస్కి అందుబాటులో ఉంటాయి. బిర్యానీ అంటే ఇష్టపడిన వారందరికీ కూడా ఈ బిర్యానీ రకం అందుబాటులో ఉంటుంది. ప్రతి కూర నుంచి చికెన్, వెజ్ అలాగే అన్ని రకాలు అందుబాటులో ఉంటాయి. ప్రతి ఐటెంని వేడివేడిగానే అప్పటికప్పుడు తయారు చేసి పార్సల్ చేస్తుంటారు. వెజ్ కావాలంటే వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్ కూడా ఉంటుంది. ఇలా ఎవరికి వారికి సపరేట్గా అందుబాటులో ఉంటాయి. స్విగ్గీ, జొమాటోల్లో కూడా ఇక్కడ సర్వీసులు అందుబాటులో ఉంటాయి.
మా దగ్గర ఆల్ టైప్స్ బిర్యానీస్ ఉంటాయి. మా బిర్యానీస్లో స్పెషల్ ఏంటంటే మొగలై, నేతి మొగలై కుండ మాది స్పెషల్. అండ్ మా దగ్గర మొగలాయిల్లో చాలా టైప్స్ ఉన్నాయి. Like sixty five Mughlai, boneless Mughlai and కందనకాయ మొగలై, liver Mughlai, lollipop Mughlai, dum Mughlai, fry Mughlai, అది మొగలాయిలో టైప్స్. అండ్ బిర్యానీస్లో బిర్యానీస్లో ఏమో మాది స్పెషల్ ఏంటంటే అభిరుచి.
దాదాపు కౌంట్ ఎన్ని రకాల బిర్యానీలు ఉంటాయి మీ దగ్గర?
ఆల్మోస్ట్ చాలా టైప్స్ ఉంటాయి అన్న. లైక్ I think ఒక థర్టీ టైప్స్ ఉంటాయి. Prawn, fish, mutton, liver, dum fry, బోటి బోటి మిక్స్డ్ బిర్యానీస్ ఉంటాయి. అండ్ కుండల్లోకి వచ్చేసరికి మా దగ్గర dum pot, fry pot, wings pot, chicken pot, lollipop pot, boneless pot అలా ఉంటాయి. అండ్ స్టార్టర్స్ వచ్చేసరికి వింగ్స్ ఉంటాయి, లాలీపాప్స్ ఉంటాయి, boneless chicken, sorry boneless roast, chilli fish, Apollo fish, wings Manchuria, chicken Manchuria అలా చాలా టైప్స్ ఉంటాయి. ట్వెల్వ్ కల్లా అయితేసరికి మొత్తం క్రౌడ్ వచ్చి పడిపోతారు. మా మేమందరం అయితే చాలా సఫర్ అయిపోతాం ఆ టైంలో అయితే మాత్రం. సిక్స్ నుంచి మళ్ళీ నైట్ టెన్ వరకు చాలా హెవీగా ఉంటుంది. ఒకవేళ సండే అయితే బయట ఒక ఇరవై ముప్పై మంది జనాలు ఉన్నారంటే అది మాది అని ఖచ్చితంగా పాయింట్ అయిపోద్ది అది.
ఏదేమైనా తక్కువ ధరలో మంచి బిర్యానీ వంటకం దొరకాలి అంటే మాత్రం ఇక్కడ రెస్టారెంట్కి రావాల్సిందే. ఏదేమైనా ఇలాంటి రెస్టారెంట్ పెట్టాలంటే కాస్తంత గట్స్ ఉండాలి. ఎందుకంటే అన్ని రకాల బిర్యానీలు దొరకడం, అన్నీ అందుబాటులో దొరకడం అనేది అంత ఈజీ విషయం కాదు. మీరు కూడా వైజాగ్లో ఉంటే ఈ బిర్యానీ సెంటర్ని టచ్ చేయొచ్చు.